అందరికీ నమస్కారం అండి. Welcome back to Star World Creations. ఈరోజు ఈ వీడియోలో mukkoti yekadasi ఏ రోజు వచ్చింది, mukkoti yekadasi విశిష్టత, స్వామివారిని ఏ విధంగా పూజించాలి, పూజా విధానము, పూజా ఫలితం, వీటన్నిటి గురించి కూడా ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. వీటన్నిటి గురించి తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీరు నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే కనుక ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ని ప్రెస్ చేయండి. mukkoti yekadasi ఎంతో పవిత్రమైన రోజు. రెండు వేల ఇరవై మూడులో mukkoti yekadasi జనవరిలో వచ్చింది. కానీ విశేషంగా ఈ ఏడాది డిసెంబర్ ఇరవై మూడున mukkoti yekadasi వచ్చింది. ఈరోజు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి స్వామివారిని దర్శించుకుంటే మంచి జరుగుతుంది అని భక్తుల విశ్వాసం. ఈ క్రమంలో అసలు mukkoti yekadasi అంటే ఏంటి? మార్గశిర మాసంలో వచ్చేటువంటి ఏకాదశిని సర్వ ఏకాదశి, vikunta yekadasi, mukkoti yekadasi అంటారు. పుణ్యతిథి కావడం వల్ల దీనిని మోక్షదా ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఇది సూర్యుడు ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశి. చింతామణి వలె పాపాలను తొలగించి కోరికలు తీర్చి మోక్షాన్ని ప్రసాదించే రోజు కావడంతో దీనిని మోక్షదా ఏకాదశి అంటారు. మహావిష్ణువు గరుడ వాహనుడై మూడు కోట్ల మంది దేవతలతో కలిసి భూలోకానికి దిగివచ్చి భక్తులకు దర్శనం ఇస్తారు కనుక దీనికి mukkoti yekadasi అని పేరు వచ్చినట్లు అష్టాదశ పురాణాలు పేర్కొంటున్నాయి. ఇహ ఈ mukkoti yekadasi డిసెంబర్ ఇరవై మూడు శనివారం వచ్చింది. ఈరోజు చాలా విశేషమైన రోజు. విష్ణుమూర్తికి ఇష్టమైన రోజునాడే అంటే శనివారం mukkoti yekadasi వచ్చింది. మరి ఈ mukkoti yekadasi రోజు ఏం చేయాలి? తెల్లవారుజామునే ప్రతి ఒక్కరూ నిద్రలేచి శుచిగా స్నానాలు ఆచరించాలి. భక్తితో విష్ణుమూర్తిని ఆరాధించాలి. అలాగే వైష్ణవ ఆలయాలకు వెళ్ళి స్వామివారిని దర్శించాలి. ముఖ్యంగా మహావిష్ణువును ఉత్తర ద్వారం ద్వారా దర్శించుకుంటే ఆయన అనుగ్రహంతో పాటు శుభాలు కలుగుతాయి. ఈరోజు ఎవరైతే ఉపవాసం ఉండి మహావిష్ణువును ఆరాధిస్తారో వారికి దైవానుగ్రహం కలిగి మోక్షానికి మార్గం ఏర్పడుతుంది. ఏకాదశి అంతరార్థం ఏంటి అంటే, ఏకాదశి అంటే పదకొండు, అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనస్సు కలిపి మొత్తం పదకొండు అని. వీటిపై నియంత్రణ కలిగి ఉండి వ్రతదీక్ష కొనసాగించడమే ఏకాదశి అని అర్థం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకోకపోవడమే కాదు. ఉపా ప్లస్ ఆవాసం అంటే ఎళ్లవేళలా భగవంతుడిని తలుచుకుంటూ దగ్గరగా ఉండడమే ఉపవాసం. ఏకాదశి వ్రతం నిష్టగా ఆచరించే వారికి జ్ఞానం కలుగుతుంది.
ప్రతి ఏటా ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. వీటిలో ముఖ్యమైనది ముక్కోటి ఏకాదశి. జ్ఞానప్రదమైనది, మోక్షప్రదమైనది, ఎంతో పవిత్రమైనది. ముక్కోటి ఏకాదశి రోజు సత్యనారాయణ స్వామి వారి వ్రతం చేసుకున్నా లేదా వ్రత కథను విన్నా కూడా మంచి ఫలితమైతే కలుగుతుంది. మరి ఈరోజు స్వామివారికి ఎంతో ప్రీతికరమైన తులసీ దళాలతో స్వామివారిని పూజించినట్లు అయితే అఖండ ధనయోగం అనేది కలుగుతుంది. అదేవిధంగా మరి ఈ ముక్కోటి ఏకాదశి రోజున బెల్లంతో తయారు చేసినటువంటి తీపి పదార్థాన్ని స్వామివారికి నైవేద్యంగా పెట్టి దీనితో పాటుగా జామకాయలను నైవేద్యంగా స్వామివారి వద్ద ఉంచినట్లయితే కనుక విశేషమైన ఫలితం అనేది కలుగుతుంది. ఈరోజు స్వామివారి ముందు పిండి దీపాలను వెలిగించడము విశేషమైనటువంటి ఫలితాలను కలుగజేస్తుంది. అదేవిధంగా ఈ దీప దీపాలలో నువ్వుల నూనె పోసి ఐదు వత్తులను ఒక వత్తుగా చేసి దీపం వెలిగించినట్లు అయితే కనుక శని దోషాలు అలాగే ఏలినాటి శని దోషాలు ఉన్నట్లు అయితే అవి తొలగిపోతాయి. సో ఇది ఫ్రెండ్స్ ముక్కోటి ఏకాదశి ఏ రోజు వచ్చింది, ముక్కోటి ఏకాదశి యొక్క విశిష్టత, అలాగే స్వామివారికి పెట్టవలసినటువంటి నైవేద్యము, ఇవన్నీ కూడా మనం చాలా చక్కగా అయితే తెలుసుకున్నాం కదండి. I hope ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మరి లైక్ చేయడం అనేది మర్చిపోకండి.